హాయ్, నమస్తే. ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే పనస ముక్కల కూర చేద్దాము. ఈ కూర అయితే మన వైపు అయితే ఫంక్షన్లోని ఏదైనా స్పెషల్ అకేషన్స్లో మాత్రమే కనిపిస్తుంది. పశ్చిమ బెంగాల్ వైపు అయితే రెగ్యులర్గా అయితే కనిపిస్తుంది. మనకి పనసకాయలు అవైలబుల్గా ఉన్నా కూడా అది ఎలా చేయాలి, పనసపొట్టు ఎలా తయారు చేయాలి, ముక్కలు ఎలా తయారు చేయాలి అనేది, అదే అంతేకాకుండా పనసకాయ ఏ సైజులో తీసుకోవాలనేది తెలియక నేను ఎప్పుడైనా ట్రై చేద్దామన్నా కూడా వీటి ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే ఎప్పుడు ట్రై చేసేదాన్ని కాదు. ఫంక్షన్స్లో తింటే నాకు ఈ టేస్ట్ అయితే నచ్చింది. కాకపోతే 2-3 మంత్స్ నుంచి ఒక పనస ముక్కలు అమ్మి అతనైతే తెస్తున్నాడు. నేనైతే అతన్ని చూసి నాకు రెగ్యులర్గా మీరు తెచ్చినప్పుడల్లా అయితే ఇవ్వండి అన్నాను. అప్పటి నుంచి ఆయన 10 డేస్కి 15 డేస్కి అలా తెచ్చినప్పుడల్లా నాకు ఆగైతే ఇస్తున్నారు. నేనైతే పనస పొట్టు అయితే తీసుకుని ఈ మధ్యన రెగ్యులర్గానే వండుతున్నాను దొరికినప్పుడల్లా. కాకపోతే నిన్నైతే పనస ముక్కలు అయితే ఉన్నాయా అని అడిగితే ఇచ్చారు ఆయన. ఇవైతే తవుడు లెక్కన అమ్ముతున్నాడు. తవుడు పనసపొట్టు వచ్చేసి 35 రూపీస్ తీసుకుంటున్నాడు. ముక్కలు అయితే మట్టుకి తవుడు ముక్కలు కూడా 50 రూపీస్ తీసుకున్నాడు. నేను తవుడు ముక్కలు అయితే తీసేసుకున్నాను. ఒక హాఫ్ అయితే ఇవాళ నా ఓవర్స్ కోసం చూపించడానికి అయితే కర్రీ అయితే వండేస్తున్నాను. రేపైతే పనస ముక్కల బిర్యానీ చేస్తాను, అది కూడా వేరే లెవెల్లో ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఒక ఫంక్షన్లో తిన్నాను. అక్కడ వాళ్ళైతే జోక్ చేస్తూ చికెను బిర్యానీ అన్నారు. నేనైతే నిజంగా నమ్మేశాను, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు నాన్ వెజ్ని తలతన్నినట్టు వెజ్లో కూడా ఉంటాయి. అందులో ఒకటి తీసుకుంటే మనం ఇది ఫస్ట్ అయితే ఉంటుంది. కర్రీ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అలాగే దీని బిర్యానీ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మీరైతే ఈ రెసిపీని అయితే ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ కర్రీ అయితే చపాతీలోకి అలాగే రైస్లోకి దేంట్లోకైనా కానీ సూపర్గానే ఉంటుంది. ముందుగా బాండీలో పోసుకున్న ఆయిల్లోనే ముందుగా పనస ముక్కలు అయితే వేపి తీసేసి తర్వాత ఉల్లిపాయలు అయితే వేపేసుకోవచ్చు. కాకపోతే నేను మర్చిపోయిన మూల వేరే బాండీలో అయితే మళ్ళీ ఆయిల్ పోసి ముక్కలు అయితే వేపాను. మీరైతే ఒకే బాండీలో చేసేసుకోవచ్చు. చాలామంది అయితే ఇది పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. అవును, కొంచెం శ్రమ పడితేనే కదా మనకు తగ్గ ఫలితం వస్తుంది. ఏదైనా శ్రమ పడకుండా ఈజీగా అయితే రాదు కదా. పనస ముక్కలు అవైలబుల్గా లేని వాళ్ళు పనసకాయ అవైలబుల్గా ఉంటే ఒక చిన్న మీడియం సైజు పనసకాయ అయితే తీసేసుకుని దాని పైన గొరికంతా అయితే చెక్కేయాలి. తర్వాత అయితే ముక్కలు కోసుకోవాలి. కాకపోతే మన చేతులకి అలాగే నైఫ్కి ఆయిల్ అయితే రాయాలి. ఎందుకంటే పనసకాయలో ఉన్న జిగురంతా కూడా మనకి ఆయిల్ రాసుకోకపోతే అంటుకుపోతుంది. ఈ పనసకాయలో చాలా పోషక విలువలు ఉంటాయి. అందుకని మీరు అప్పుడప్పుడు అయినా కనీసం ఈ పండు దొరికి సీజన్లో కనీసం ట్రై చేయండి కర్రీ వండుకోవడానికి. నేనైతే ఈ కర్రీని ఉదయం చపాతీలకి సర్వ్ చేశాను, అలాగే మధ్యాహ్నం భోజనంలో కూడా యూస్ చేసాము. ముక్క అయితే మరి మంచి భలే మెత్తగా అయితే ఉడికిపోయింది. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. బాయ్.